తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యులు నిరంతరం రాజ్యసభలో గాని పార్లమెంట్ లో గాని పోరాటం చేస్తా ఉన్నారు. ఇటు ఈ రాష్ట్రంలోని 5 కోట్ల మంది ప్రజలు విభజన చట్టంలోని ప్రత్యేక హోదాతో పాటు 18 ప్రధానమైనటువంటి అంశాలు ఈ రాష్ట్రానికి ఇవ్వాలని 5 కోట్ల మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేస్తున్నటువంటి తరుణంలో ఈ గడ్డ మీద పుట్టినటువంటి బీజేపీ నాయకులు ఏదైతే జన్మనిచ్చినటువంటి జన్మభూమిని ద్రోహం చేసేటట్టుగా ఇవాళ భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్ నాయకులు కన్నా లక్ష్మణ్ గారితో, లేదంటే సోము వీర్రాజు కావచ్చు, లేదంటే మరొక బీజేపీ నాయకుడు కావచ్చు, కన్న తల్లికి ద్రోహం చేసినట్టుగా, జన్మనిచ్చిన భూమికి ద్రోహం చేసినట్టుగా ఇవాళ ప్రవర్తిస్తున్న తీరు ప్రజలు గమనిస్తున్నారని బీజేపీ నాయకులు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకుల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
5 కోట్ల మంది ప్రజలు విభజన చట్టంలోని
నిన్న పార్లమెంట్ సభ్యులు సస్పెండ్ చేశారు. అక్కడ ప్రత్యేక హోదా కోసం ఏదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినటువంటి తెలుగు ప్రజలు ధర్నా చేస్తా ఉంటే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేశారు. ఆఖరికి ఈ రాష్ట్ర హక్కుల కోసం నిరంతరం కేంద్రం మీద పోరాటం చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కాకినాడలో మరి ఒక నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారంటే అసలు మీ ఉద్దేశం ఏంటి అని బీజేపీ నాయకులు అడుగుతా ఉన్నాం. ఆ రోజు నరేంద్ర మోడీ ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పలేదా? ఆ రోజు బీజేపీ మేనిఫెస్టోలో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రాగానే విభజన చట్టంలోని ప్రత్యేక హోదా గాని, రైల్వే జోన్ గాని, లోటు బడ్జెట్ గాని, కడప ఉక్కు ప్లాంట్ గాని, ఇలాంటి ప్రధానమైన 18 అంశాల్ని మీరు ఈ రాష్ట్రానికి ఇస్తామని మీ మేనిఫెస్టోలో చెప్పలేదా? వెంకన్న సాక్షిగా అనేక జిల్లాలకు వచ్చి ఆనాటి ప్రధానమంత్రి అభ్యర్థిగా నరేంద్ర మోడీ మాట్లాడినటువంటి మాటలు ఇంకా రాష్ట్ర ప్రజల చెవుల్లో ఇంకా వినపడతానే ఉన్నాయని ఈ సందర్భంగా బీజేపీ నాయకులకి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మీరు చేసినటువంటి మోసం, ఈ రోజు మీరు చేసినటువంటి దగాని రాబోయే రోజుల్లో ప్రజా కోర్టులో ఏ నియోజకవర్గంలో కూడా డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి భారతీయ జనతా పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీకి తోక పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కానీ ఈ రాష్ట్రంలో రాదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కుట్ర రాజకీయాలు, కేసుల రాజీ కోసం జగన్ తో పొత్తు పెట్టుకొని, లోపాయకారి ఒప్పందాలు పెట్టుకొని, జగన్మోహన్ రెడ్డిని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని అస్థిరపరచాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని మీరు చేస్తున్న కుట్రలు ప్రజలు గమనిస్తా ఉన్నారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఏది ఏమైనా వదిలిపెట్టే సమస్య లేదు. 5 కోట్ల మంది ప్రజలు ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు ఈ రాష్ట్ర హక్కుల కోసం. తప్పనిసరిగా మీ మీద ఈ రాష్ట్ర హక్కులు సాధించే వరకు కూడా చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ నిరంతరం కూడా కలిసి వచ్చే పార్టీలతో కలిపి పూర్తి స్థాయిలో పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా, మీరు కూడా సహకరించాలి. మీరే ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ వేశారు. 70,000 కోట్ల పైబడి ఈ రాష్ట్రానికి విభజన చట్టం ద్వారా ఈ రాష్ట్రానికి రావాల్సి ఉందని చెప్పి మీరు వేసిన కమిటీ తేల్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి రావాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్రాన్ని నిలదీయాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా కేంద్రం మీద ఒత్తిడి తేవాలని చెప్పి ఈ సందర్భంగా జనసేన నాయకులు కూడా తెలియజేసుకుంటూ విడిచిపెట్టే సమస్య లేదు. ఎవరు కలిసి వచ్చినా రాకపోయినా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో 5 కోట్ల మంది ప్రజలు రాబోయే రోజుల్లో కేంద్రాన్ని నిలదీయటం ఖాయం, ఈ రాష్ట్ర హక్కులను సాధించడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దేవినేని అవినాష్ని గాని, మరి అర్బన్ పార్టీని గాని, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరినీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాం.